రాజ్యాంగం ఏర్పడిన తర్వాత పట్టుమని 5 సంవత్సరాలు కూడా మన ST హోదా లేకుండా ఆగర్భ దరిద్రానికి గురి చేసినటువంటి ప్రతి ప్రభుత్వాన్ని కూడా మనం ఈ సందర్భంగా తునాలవలసిందే. అనాదిగా నమ్మకానికి, విశ్వాసానికి పేరుగాంచినటువంటి ఒక పౌరుష జాతి చెందినటువంటి బోయ వాల్మీకి జాతి అగ్రకులాల పక్షాన ఉండి వారి యొక్క ప్రాణాలకు భద్రతగా, వారి బంధువులకు భద్రతగా ఉంటూ మన పిల్లలు చదివించుకోకుండా అట్టడుగున్నటువంటి చిత్ర విచిత్రమైన సంగతి అందరికీ తెలిసిన విషయమే. ప్రభుత్వం ఆదరణ పథకం కింద సందర్భంగానే కుమ్మరివాడికి కుండలు చేసుకోవడానికి, కమ్మరివాడికి వాడి పనిముట్లకి, చాకలి వాడికి వాడి పనిముట్లకి, ఇట్లా వృత్తులకు సంబంధించినటువంటి వారందరూ కూడా ప్రభుత్వం తరపున అన్ని కార్యక్రమాలు అందుతున్నా మనకు ఏ వృత్తి లేనటువంటి మనకి చాలా తీవ్రమైనటువంటి వివక్ష చూపుతున్నటువంటి సందర్భంగా మరి ఇందాకే జక్కుల శ్రీనివాసరావు గారు చెప్పిన విషయం తెలిసిందే. మనకి ఒక ST హోదా వస్తేనే తప్ప మన యొక్క జీవితాలు బాగుపడవనే విషయాన్ని మరో సందర్భంగా గుర్తు చేస్తూ దశల వారీగా మరి దాదాపు 5-6 దశాబ్దాల కింద నుంచి ఏ ఫోన్లు కానీ టీవీలు కానీ లేనటువంటి కాలంలో మన పెద్దలందరూ కూడా ఉద్యమం చేస్తూ చేస్తూ చనిపోయినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈనాడు మనము మన తర్వాత ఈ రోజు ఉద్యమం చేసిన సందర్భంగా కానీ ఈనాటికైనా కూడా ప్రస్తుత పరిస్థితులు దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వాలు మన జాతి పట్ల కాస్తైనా అభిమానం చూపించి మన ST ఫలాలు మనకు అందేలా చేసినట్లయితే రాబోయే తరమన్నా కూడా బాగుపడుతున్న విషయాన్ని వాల్మీకి ఉద్యోగుల సంఘం అనంతపురం జిల్లా పక్షాన మరి మేము కూడా ఈ యొక్క పాదయాత్రలో పాల్గొని జక్కుల శ్రీనివాసరావు గారి నేతృత్వంలో జరిగినటువంటి ఏ కార్యక్రమాలు కూడా ముందుంటామని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి వాల్మీకి సోదరులందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
ఐక్యత, వాల్మీకుల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ST హోదా సాధిద్దాం, ST హోదా సాధిద్దాం, ST హోదా సాధిద్దాం.
సాధిద్దాం, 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 సాధిద్దాం. We want we want we want we want.
justice, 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 justice.
జై మహర్షి వాల్మీకి.
వాల్మీకి బోయ జాతి బిడ్డలకు జరిగిన అన్యాయానికి మహర్షి వాల్మీకి బోయ సంఘం ఆంధ్రప్రదేశ్ తరపున ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు వాల్మీకి బోయ జాతి బిడ్డలందరూ కూడా ఈరోజు మహాపాదయాత్ర తలపెట్టడం జరిగినది.
మనము ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం మా వాల్మీకి మహర్షి బోయ సంఘం ఒకే ఒక డిమాండ్, సాక్షాత్తు మన భారతదేశ
నా ముందున్న వాళ్ళు కూడా ఇటు వెనక్కి రండి అన్న.
ప్లానమా
అత్యున్నత ప్రధానమంత్రి గారు కర్నూలు నడిబొడ్డులో మనకు ST reservation పునరుద్ధరిస్తామని చెప్పేసి ప్రజల సమక్షంలో వాళ్ళు మాట ఇచ్చినారు.
ప్లీజ్.
ఆ మాటని ఈరోజు నిలబెట్టుకోవాలనే ప్రధాన డిమాండ్ మా వాల్మీకి బోయ తెగ తరఫున మేమందరము డిమాండ్ చేస్తున్నాము. మేము ఇక ఓపిక అనేది మాకు నశించినది.
జయరామ్.
మేము ఎన్ని రోజులు ఇలా ప్రతి ప్రభుత్వాలని, ప్రతి రాజకీయ నాయకులని మేము ఎన్ని వేడుకోవడం కానీ వాళ్ళని అడుక్కోవడం కానీ 70 సంవత్సరాల నుంచి జరుగుతున్నది. ఇకపై మేము ఇలాంటి వాటిని మేము ఎంత మాత్రం కూడా సహించేది లేదని చెప్తూ ఈ పాదయాత్రని మేము ఈరోజు మేము ఒక అల్టిమేట్ గా ప్రభుత్వానికి కూడా ఉద్యమాన్ని తీవ్రతం చేస్తామని, రాబోయే రోజుల్లో ఈ ఉద్యమము ఇంకా ఉధృతంగా అంటే మా వాల్మీకి జాతి బిడ్డల ప్రాణాలు పోతే గాని మీరు మాకు జరిగిన అన్యాయానికి మా జన్మ హక్కును మీరు ఇవ్వరా అని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. కాబట్టి మేమందరం కూడా ఈరోజు రోడ్లు ఎక్కడానికైనా సిద్ధంగా ఉన్నాం, ధర్నాలు చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం, ర్యాలీలు చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం, సభలు పెట్టడానికైనా సిద్ధంగా ఉన్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ మా హక్కును ఇకనైనా అలసత్వం వహించకుండా ప్రభుత్వాలు కానీ రాజకీయ నాయకులు కానీ ఎవరైనా సరే మా జన్మ హక్కును మాకు ఇవ్వవలసిందిగా, ST reservation పునరుద్ధరించవలసిందిగా మా మహర్షి వాల్మీకి బోయ సంఘం తరఫున మేము కోరుకుంటున్నాము. ఈ డిమాండ్ను ప్రధానంగా మేము తెలియజేస్తున్నాం. ధన్యవాదములు.
జై
వాల్మీకి.
ఎంఈబిఎస్ తరపున ఈ కార్యక్రమం పాదయాత్ర కార్యక్రమం జరుపుతున్నందుకు ఈ కుటాగుల నుంచి కదిరి లక్ష్య నిమగ్నతతో కూడినటువంటి ఈ అంశాన్ని సుదీర్ఘమైన పోరాట యోధంతో మనం మిత్రులన్న గారి అయితేనే ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ చేయూతనిచ్చి ఈ ఈ ఈ పాదయాత్రను జయప్రదం చేయాలని మరీ మరీ కోరుకుంటూ, తర్వాత టైం లేదు కాబట్టి తర్వాత మనం చర్చించుకుందాం. అందరం కలిసి కులాంకుశంగా అందరి సలహాలు, అందరి సూచనల మేరకు ఈ జేఏసీ అనేది ఏర్పరిచి ఒక కార్యాచరణ, నిర్దిష్టమైన కార్యాచరణ తయారు చేసుకొని ముందుకు పోతామని, ST reservation పొందేంత వరకు నేను కూడా గత అనంతపురంలో మిత్రులు ఎమ్మెల్యేలు అయితేనేమి అందరూ కూలంకషంగా ఉన్నప్పుడు మీటింగ్ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున, ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున మీటింగ్ పెట్టేటప్పుడు ఒక వాగ్దానం జరిపినాము. ఆ వాగ్దానము ఇందాక మిత్రుడు మా వాల్మీకి బోయలు ప్రాణాలు అర్పిస్తే గాని ఈ రాజకీయ నాయకులకు గుర్తురాదా అని తెలియజేశాడు. దానికి నేను ముందే ఒక నిర్దిష్టమైన సమాచారాన్ని, సంకేతాన్ని వెలువరించాను. ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీ గారు అయితేనేమి, ఎమ్మెల్సీలు అయితేనేమి అందరి సమక్షంలో 1.5 సంవత్సరం డేట్ వేసుకొని ఉన్నా, 1.5 సంవత్సరం దాటితే నేను నా ఇంటి దగ్గర ఆర్థికంగా ఉన్నాం కాబట్టి నా ఇంటి దగ్గర అమర నిరాహార దీక్ష చేస్తానని కూడా ఆ సభాముఖంగా ఈ రోజు ఈ సభాముఖంగా నేను ప్రస్తావించడం జరిగింది, జరుగుతుంది కూడా. ST అంశాన్ని ఖచ్చితంగా మనం పొందేంత వరకు మనం జాతి బిడ్డలకు న్యాయం, భావితరాలకు కూడా జాతి బిడ్డలకు ఖచ్చితంగా మనం చేకూర్చి అమరులమైతామని చెప్పి నేను ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరి ఆశయాలకు భిన్నంగా, ఆశయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మన వాల్మీకులు బిడ్డలు ఖచ్చితంగా భావితరాలు ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.